ఇంకో రహస్యం చెబుతా, గ్రామదేవత అన్నాను కాబట్టి. అయోధ్య సమస్య ఎప్పటికైనా ఎలా తెగిందో తెలుసా మీకు? ఎనభై ఏళ్లకు పైగా పోరాటం జరిగిందండి, తెగల. ఈ మధ్యన ఈ విషయం వచ్చినప్పుడు ఆ ఆధ్యాత్మిక గురువు శ్రీ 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 రవిశంకర్ ఒక వ్యాసం రాశారు పత్రికలో. ఆయన చెప్పింది, అయోధ్యకి కులదేవత ఉంది, ఆవిడ పేరు దేవకాశి. అయోధ్యకి గ్రామదేవత. ఆ దేవకాశి ఆలయం మూతబడిపోయింది, మూలబడిపోయింది, చుట్టూ చెత్త కుప్పలు ఉన్నాయి. ఎందుకు ఈ సమస్య ఇంత తెగడం లేదు, ఎవరూ ఒప్పుకోవడం లేదు, ఇలా ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి సాగి చివరికి దేశంలో పెద్ద సంక్షోభానికి దారితీసేలా ఉంది ఇది. ఎందుకు మనుషుల మనస్సులు స్పష్టంగా అక్కడ ఆధారాలన్నీ కనపడుతున్నా సరే అవతల వాళ్ళు ఎందుకు ఒప్పుకోవడం లేదు, ఇంకా ఏమిటిది అని ఎందుకు ఇంత క్షోభ కలుగుతోందని పరిశోధన చేస్తే అయోధ్యకి సంబంధించిన గ్రామదేవతాలయం మూతబడి ఉంది, మూలన పడి ఉంది. దాన్ని రవిశంకర్జీ గ్రహించుకుని తన శిష్యులకి ఆదేశాలు ఇచ్చి దాన్ని వెంట